Hi hello welcome to Indian Knowledge University. మనకి ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా మన వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనం ప్రధానంగా హెడ్డింగ్స్ చూసుకుంటే సింగరేణిలో నాలుగు వందల ఎనభై ఐదు పోస్టులకు నోటిఫికేషన్ అంటూ రావడం జరిగింది. అదేవిధంగా ఏ క్షణమైనా సర్టిఫికెట్ల పరిశీలన అంటూ కూడా మనకు రావడం జరిగింది. మరో పాయింట్ చూసుకుంటే గ్రూప్ వన్లో మహిళలకు తగ్గిన పోస్టులు గత నోటిఫికేషన్లో రెండు వందల ఇరవై ఐదు, ఈసారి నూట తొమ్మిది అంటూ మనకు ప్రధానంగా రావడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ టూ మరియు గ్రూప్ త్రీలో అదనపు పోస్టులకు సంబంధించి రెండు సప్లిమెంటరీ నోటిఫికేషన్ రాబోతున్నాయి అంటూ కూడా మనకు ఇవ్వడం జరిగింది. మరో పాయింట్ చూసుకుంటే ఇరవై ఐదున సిఓఈ రెండో దశ ప్రవేశ పరీక్ష అంటూ కూడా రావడం జరిగింది. అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్ మరియు అకౌంట్స్ ఆఫీసర్ ఫలితాలు విడుదల చేసిన టీఎస్పీఎస్సీ అంటూ రావడం జరిగింది. అదేవిధంగా క్యారీ ఫార్వర్డ్ పోస్టులు అంటూ గ్రూప్ వన్ సంబంధించి కూడా కొంత సమాచారం రావడం జరిగింది. మరో పాయింట్ చూసుకుంటే ట్రిప్ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తుందంటూ మనకు గురుకులాలకు సంబంధించి కొంత సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎంపికైన కానిస్టేబుల్కు శిక్షణ షూరు అంటూ కూడా రావడం జరిగింది. నోటిఫికేషన్ సంబంధించుకుంటే ఆర్ఆర్బీలో తొమ్మిది వేల టెక్నీషియన్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. అదేవిధంగా ఎన్టీపీసీలో మరియు ఐటీడీసీఎల్లో అదేవిధంగా బెల్లో ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ రావడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే పురపాలక అభ్యర్థుల ర్యాంకుల జాబితా టీఎస్పీఎస్సీ వెల్లడి అంటూ కూడా మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు కానిస్టేబుల్ శిక్షణకు ముప్పై శాతం మంది గైర్హాజరు అంటూ మనకు ప్రధానంగా అయితే ఇవ్వడం జరిగింది. సో దీని గురించి కూడా చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా గ్రూప్ వన్ సర్వీసెస్ సిలబస్ నుంచి గత ప్రభుత్వ పాలసీలను తొలగించాలంటూ కూడా మనకు రావడం జరిగింది. సో ఇది మనకు ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారంలో ప్రధానంగా అయితే హెడ్డింగ్స్. వీటి గురించి పూర్తి వివరాలు చూసే ప్రయత్నం చేద్దాం. సింగరేణిలో నాలుగు వందల ఎనభై ఐదు పోస్టులకు నోటిఫికేషన్ అంటూ మనకు ప్రధానంగా అయితే రావడం జరిగింది. సో ఇందులో మనకు నాలుగు వందల ఎనభై ఐదు పోస్టుల్లో మూడు వందల పదిహేడు పోస్టులు అయితే డైరెక్ట్ recruitment ద్వారా ఫిలప్ చేయడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో మిగిలిన నూట అరవై ఎనిమిది పోస్టులు మాత్రము కారుణ్య నియామకాల కింద భర్తీ చేయబోతున్నట్టు ఇవ్వడం జరిగింది. సో మనకైతే డైరెక్ట్ recruitment ప్రతిపాదికన మూడు వందల పదిహేడు ఖాళీలను భర్తీ చేయబోతుంది. సో మనకి ఈ రోజే నోటిఫికేషన్ రాబోతున్నట్టు కూడా మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వారసత్వ ఉద్యోగాల భర్తీకి వయోపరిమితిని నలభై ఏళ్లకు పెంచే ప్రతిపాదన కూడా చూస్తుందంటూ మనకు సింగరేణి గురించి అయితే కొంత రావడం జరిగింది. ఇందులో ప్రధానంగా అయితే మనకి మూడు వందల పదిహేడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే ఈరోజు రాబోతుంది. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఏ క్షణమైన సర్టిఫికెట్ల పరిశీలన అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో మనకు ఉద్యోగాల భర్తీ వేగవంతం దిశగా టీఎస్పీఎస్సీ చర్యలు, అదేవిధంగా ఇప్పటికే పలు కేటగిరీల జనరల్ ర్యాంకింగ్ లిస్టు విడుదల అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. తాజాగా నిర్దేశిత సర్టిఫికెట్తో రెడీగా ఉండాలంటూ కూడా మనకు సూచించడం జరిగింది. ఇందులో ప్రధానంగా మనం చూసుకుంటే టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ ఓవర్సీర్ నూట డెబ్బై ఐదు పోస్టులు, అదేవిధంగా డ్రగ్ ఇన్స్పెక్టర్ పద్దెనిమిది పోస్టులకు, హార్టికల్చర్ ఆఫీసర్ ఇరవై రెండు పోస్టులు, ఇంటర్మీడియట్ బోర్డు పరిధిలోని లైబ్రేరియన్లు డెబ్బై ఏడు, అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ నూట పదిహేడు, అదేవిధంగా గ్రూప్ ఫోర్కి సంబంధించి ఎనిమిది వేల నూట ఎనభై పోస్టులకు సంబంధించి జనరల్ ర్యాంకింగ్స్ అయితే విడుదల చేయడం జరిగింది. వీటికి సంబంధించి తొందరలోనే మెరిట్ జాబితాను విడుదల చేయబోతుంది. వన్ is to నిష్పత్తులు అయితే విడుదల చేస్తుంది. సో వన్ is to నిష్పత్తిలో విడుదల చేసిన మరుక్షణమే మనకు ధ్రువపత్రాల పరిశీలనకైతే పిలిచే అవకాశం ఉంది. కాబట్టి ఒరిజినల్ ధ్రువపత్రాలను అయితే రెడీ చేసి పెట్టుకున్నట్టు మనకు టీఎస్పీఎస్సీ కూడా ఒక సూచించడం జరిగింది. ఇందులో ప్రధానంగా చూసుకుంటే మనకు ఈడబ్ల్యూఎస్ కానీ, క్యాస్ట్ సర్టిఫికెట్లు కానీ, రెసిడెన్సీ సర్టిఫికెట్ కానీ వీటికి సంబంధించి మాత్రం మీరు ముందే తీసి పెట్టుకోవాలంటూ కూడా సూచించడం జరిగింది. అదేవిధంగా మనకు నోటిఫికేషన్లో ఏ తేదీ తర్వాత తీసుకోవాలనేది కూడా మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ విషయాన్ని అయితే అభ్యర్థులు చూసుకొని ఆ దానికి తగ్గట్టు ఉన్న సర్టిఫికెట్లు ఉంటే ఓకే, లేదంటే కొత్త తీసుకోవాలంటూ మనకు సూచన జరిగింది. సో ఏ సర్టిఫికేట్ తీసుకోవాలి అనే విషయాన్ని కూడా నేను సపరేట్గా మన ఛానల్లో వీడియో రూపంలో అందుబాటులో ఉంది, కావాల్సిన వారు చూసుకోవచ్చు. అదేవిధంగా మున్సిపల్ శాఖలో వివిధ పోస్టులకు జీఆర్ఎల్ విడుదల అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. మనకు పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ పరిధిలోని అకౌంట్స్ ఆఫీసర్, అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే నిన్న విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఫలితాలు అయితే వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి, కావాల్సిన వారు ఒకసారి చూసుకోవచ్చు. ఇది మనకు టీఎస్పీఎస్సీ అయితే సర్టిఫికేట్ పరిశీలనకు వేగవంతంగా ముందుకు కదులుతుందంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో సర్టిఫికేట్ లేని వారు మాత్రం ఒకసారి చూసుకొని రెడీ చేసి పెట్టుకోండి. అదేవిధంగా సగం గల్లంతు గ్రూప్ వన్లో మహిళలకు తగ్గిన పోస్టులు గత నోటిఫికేషన్లో రెండు వందల ఇరవై ఐదు, ఈసారి నూట తొమ్మిది అంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో దీంట్లో అయితే మనకు గతంలో అయితే వర్టికల్ విధానం అమలు చేయడం కారణంగా రెండు వందల ఇరవై ఐదు పోస్టులు మహిళలకు కేటాయించడం జరిగింది. సో దాన్ని హైకోర్టు, సుప్రీంకోర్టు తొలగించడం కారణంగా మనకు హారిజంటల్ విధానం అమలు చేయబోతుంది. దాని కారణంగా మనకు మహిళలకు నూట తొమ్మిది పోస్టులు రావడం జరుగుతుంది. సో వారు కనుక ర్యాంకు సాధిస్తే నూట తొమ్మిది కాకుండా రెండు వందల ఇరవై ఐదు కంటే కూడా ఎక్కువ సాధించే అవకాశం ఉంది. సో దీన్ని మనం నెగిటివ్గా బాగా చూడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా గ్రూప్ టూ మరియు త్రీలో అదనపు పోస్టులకు సంబంధించి కూడా రెండు సప్లిమెంటరీ నోటిఫికేషన్ రాబోతున్నాయంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో దీని గురించి నేను నిన్ననే మన ఛానల్లో ప్రత్యేకమైన వీడియో చేశాను. సో అదే న్యూస్ని మరి ఈరోజు వార్తాపత్రికలో రావడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు గ్రూప్ టూ నోటిఫికేషన్లో కటాఫ్ తేదీ ప్రకారం పద్దెనిమిది విభాగాల్లో ఏడు వందల ఎనభై మూడు ఖాళీలను చూపించడం జరిగింది. ఇప్పటి వరకు పెరిగిన పోస్టులతో అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వనుందని మనకు రావడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ముప్పైన విడుదలైన గ్రూప్ త్రీలో కూడా అదనపు పోస్టులను కలుపుకొని కొత్త నోటిఫికేషన్ అయితే ఇవ్వబోతున్నట్టు మనకు రావడం జరిగింది. సో గ్రూప్ త్రీలో ప్రస్తుతం అయితే మనకు పదమూడు వందల డెబ్బై ఐదు ఖాళీలు అందుబాటులో ఉన్నాయి. సో వీటికి గ్రూప్ త్రీలో ప్రస్తుతం పదమూడు వందల డెబ్బై ఐదు ఖాళీలతోటి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో వీటికి అదనపు పోస్టులను కలుపుతూ అనుబంధ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. So group two, group three మాత్రం పోస్టులు అయితే ఖచ్చితంగా పెరుగుతున్నాయి. అభ్యర్థులు నిరుత్సాహపడకుండా ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఇరవై ఐదున సిఓఈ రెండో దశ ప్రవేశ పరీక్ష అంటూ కూడా రావడం జరిగింది. మనకి ఎస్సీ గురుకులాలకు చెందిన ముప్పై ఎనిమిది సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కళాశాలలో ప్రవేశాలకు రెండో దశ పరీక్షలు ఈ నెల ఇరవై ఐదున నిర్వహించనున్నట్టు మనకు రావడం జరిగింది. మెరిట్ ప్రకారం వన్ is to five నిష్పత్తిలో విద్యార్థులను ఎంపిక చేశామని, వీరంతా పరీక్షకు హాజరు కావాలంటూ మనకు సూచన జరిగింది. ఇది మనకు ఎస్సీ గురుకులాల్లో అడ్మిషన్ కోసం సిఓఈ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా క్యారీ ఫార్వర్డ్ పోస్టులు అంటూ కూడా మనకు ప్రధానంగా అయితే గ్రూప్ వన్ సంబంధించి రావడం జరిగింది. గ్రూప్ వన్ నోటిఫికేషన్లో పదహారు పోస్టులను అయితే క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నట్టు ప్రకటించడం జరిగింది. వీటిలో ఓపెన్ కేటగిరీకి చెందినవి ఏడు పోస్టులు, అదేవిధంగా బీసీబీకి ఒకటి, ఎస్సీకి ఒకటి, మనకు ఎస్టీకి ఒకటి, హియరింగ్ హ్యాండిక్యాప్డ్కు నాలుగు, అదేవిధంగా విజువల్లీ హ్యాండిక్యాప్డ్కు రెండు ఉన్నాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. అయితే ఇందులో క్యారీ ఫార్వర్డ్ చేసిన ఈ పోస్టులు జనరల్ కేటగిరీకి చెందినవా లేక వీటిలో మహిళలకు రిజర్వ్ చేసిన పోస్టులు ఉన్నాయంటూ స్పష్టత లేదంటూ మనకు ప్రధానంగా అయితే రావడం జరిగింది. త్వరలోనే మనకు టీఎస్పీఎస్సీ అయితే వెబ్ నోట్ ఇచ్చి స్పష్టత ఇచ్చే అవకాశం కూడా ఉంది. సో దానికి సంబంధించి రాగానే మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ట్రిప్ ఇష్టారాజ్యం అంటూ ప్రధానంగా అయితే హెడ్డింగ్ రావడం జరిగింది. ఒక్క రోజులోనే టెట్ మార్కులను అప్లోడ్ చేయాలంటూ ఆదేశం, ఆందోళన అభ్యర్థులు అంటూ ప్రధానంగా అయితే న్యూస్ రావడం జరిగింది. ఇదైతే కొంత బాధాకరం అనుకోవచ్చు. ఒక్కరోజు వ్యవధిలోనే అంటే మనకు ఇరవై ఒకటి సాయంత్రం ఐదు గంటల్లోగా మార్కులు అప్లోడ్ చేయాలంటూ సూచించడం జరిగింది. లక్ష మందికి పైగా ఒక్కరోజు వ్యవధిలోనే మార్కులు అప్లోడ్ చేయడం అనేది కొంత ఇబ్బందికరంగా మారింది. సో దీని గురించి దీని గురించి అభ్యర్థులు ఆందోళన చెందుతూ ట్రిప్ కార్యాలయాన్ని అభ్యర్థించడంతో వారైతే ఒకరోజు పొడిగించడం జరిగింది. సో దానికి సంబంధించి ఈ నెల ఇరవై రెండు సాయంత్రం వరకు అప్లోడ్ చేసుకోవచ్చు అంటూ మనకు టెట్కు సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మనకు మొదటి నుంచి కూడా ఇదే హడావుడి అంటూ మనకు ట్రిబు కార్యాలయం పైన అయితే గురుకుల అభ్యర్థులు ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా చూసుకుంటే డిసెండింగ్ ఆర్డర్లో పోస్టులను భర్తీ చేస్తామని చెప్పి అందుకు విరుద్ధంగా భర్తీ ప్రక్రియను ఆగమేఘాల మీద చేపడుతుందంటూ మనకు వివరించడం జరుగుతుంది. అదేవిధంగా డిఎల్జేఎల్ పోస్టుల మెరిట్ జాబితాను కూడా అర్ధరాత్రి విడుదల చేయడం, రెండు రోజుల వ్యవధిలోనే సర్టిఫికెట్ల వెరిఫికేషన్ను చేపట్టడం, ఇప్పుడు ఒక్క రోజులోనే టెట్ మార్కులు అప్లోడ్ చేయాలంటూ ఆదేశించడం అంటూ ఇలాంటి విషయాలపైన అయితే గురుకుల అభ్యర్థులు కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో ఏదైనప్పటికీ ఇదైతే కొంత ఇబ్బంది కలుగుతుంది. సో మనకు నోటిఫికేషన్లు ఇచ్చి ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి సంవత్సరాలు తీసుకుంటారు, కానీ రిజల్ట్ ఇచ్చిన తర్వాత పోస్టింగ్ ఇవ్వడానికి మాత్రము రెండు మూడు రోజులు అన్నట్టుగా మనకు ఆగామేఘాలం అయితే చర్యలు చేపట్టడం జరుగుతుంది. సో ఇదైతే కొంత ఇబ్బందికరంగా మారింది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే త్వరలో మెగా డిఎస్సి అంటూ ఇవ్వడం జరిగింది. గతంలో ఇచ్చిన ఐదు వేల పోస్టుతో కాకుండా వాటికి అదనంగా ఏడు వేల పోస్టు కలుపుతూ దాదాపు పదకొండు నుంచి పన్నెండు వేల పోస్టులు అయితే కొత్త నోటిఫికేషన్ రాబోతుందంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా అయితే మనకు పన్నెండు వేల పోస్టులతోటి నోటిఫికేషన్ రావడం అనేది డిఎస్సి విద్యార్థులకైతే కొంత ఉపశమనం అనుకోవచ్చు. ఇది మనకు ఈ రెండు మూడు రోజుల్లోనే రాబోతున్నట్టు కూడా మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎంపికైన కానిస్టేబుల్ శిక్షణ షూరు అంటూ కూడా మనకు ప్రధానంగా అయితే వార్త రావడం జరిగింది. ఫిబ్రవరి ఇరవై ఒకటి అంటే మనకు నిన్న బుధవారం నుంచి ట్రైనింగ్ అయితే స్టార్ట్ అయింది. వాటికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం జరిగింది. అదేవిధంగా ఆర్ఆర్బీలో తొమ్మిది వేల టెక్నీషియన్ పోస్టుకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మన ఆన్లైన్ applications మాత్రం మార్చి తొమ్మిది నుంచి స్టార్ట్ అవుతాయి. మనకు ఏప్రిల్ ఎనిమిది వరకు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది, కావాల్సిన వాళ్ళు ఒకసారి చూసుకోవచ్చు. అదేవిధంగా ఎన్టీపీసీలో నోటిఫికేషన్ రావడం జరిగింది. సో దీనికి లాస్ట్ డేటు మార్చి ఎనిమిది వరకు ఉంది. అదేవిధంగా ఐటీడీసీఎల్లో కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. దీని ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి పద్నాలుగు వరకు ఉంది. అదేవిధంగా బెల్లో కూడా నలభై ఏడు ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో దీనికి కూడా ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి ఏడు వరకు ఉంది. పూర్తి సమాచారం కోసమైతే ఆయా అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కానిస్టేబుల్ శిక్షణకు ముప్పై శాతం మంది గైర్హాజరు అంటూ ప్రధానంగా అయితే వార్త రావడం జరిగింది. ఇతర ఉద్యోగాలు సాధించడం వలన లేదంటే కేసుల కారణంగానంటూ ప్రధానంగా అయితే రావడం జరిగింది. కారణాల అన్వేషణలో పోలీస్ శాఖ నిమగ్నం, ఈ నెలాఖరు వరకు గడువు ఇవ్వాలని నిర్ణయం అంటూ ప్రధానంగా అయితే వార్త రావడం జరిగింది. తొలి రోజు సుమారు దాదాపుగా రెండు వేల ఎనిమిది వందల ముప్పై మూడు మంది హాజరు కాకపోవడంతో కారణాల అన్వేషణలో అధికారులు ఉన్నారంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో మనకు పదమూడు వేల తొమ్మిది వందల యాభై మూడు పోస్టులకు గాను తొమ్మిది వేల మూడు వందల ముప్పై మూడు మందికి ట్రైనింగ్ అయితే ప్రారంభం చేయడం జరిగింది. సో ఇందులో ఆరు వేల ఐదు వందల మంది మాత్రమే హాజరయ్యారు. మిగిలిన రెండు వేల ఎనిమిది వందల ముప్పై మూడు మంది మాత్రం హాజరు కాలేదంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి గల కారణాలు మొన్న గురుకులాల్లో వచ్చిన ఫలితాలు కావచ్చు, లేదంటే టీఎస్పీఎస్సీలో వచ్చిన ఫలితాలు కావచ్చు, లేదు అంటే ఏదైనా ఇతరత్ర ఏమైనా కేసుల కారణంగా హాజరు కాలేదనే విషయాలపైన టీఎస్ఎల్పిఆర్బి బోర్డు అయితే కొంత ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. దీనిపైన అయితే స్పష్టత మనకు మార్చి ఫస్ట్ తర్వాతే వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మనకు ఇప్పుడు జాయిన్ కాని వారికి మార్చి ఫస్ట్ వరకు అవకాశం అయితే ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి దానిపైన మనకు ఇంకొక వారం రోజుల్లో పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో ఏదేమైనప్పటికీ భారీగా బ్యాక్లాగ్లకు అయితే అవకాశం ఉందంటూ మనకు ప్రధానంగా అయితే వార్త రావడం జరిగింది. సో వీటి గురించి ఎన్ని బ్యాక్లాగ్లు ఉన్నాయనే విషయాన్ని అయితే నేను త్వరలోనే అప్డేట్ చేస్తాను. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు recruitment నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటుంది. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.